నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గంపలగూడెం మండలం కొనిజర్ల గ్రామంలో మాజీ సీఎం వైఎస్సార్ విగ్రహం ఎడమ చేయి ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. పార్టీ నాయకులతో కలిసి విగ్రహాన్ని పరిశీలించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వైఎస్సార్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణమన్నారు. విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘ విద్రోహ శక్తులపై చర్యలు తీసుకోవాలని, పోలీసులు దోషులను శిక్షించాలని, లేకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉత్పన్నమయ్యే పరిస్థితులు ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు కలకొండ రవికుమార్, జెడ్పీటీసీ కోటా శామ్యూల్, వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ కావూరి వినయ్ కుమార్, కొనిజర్ల వైఎస్ఆర్సీపీ నాయకులు బొల్లా కరుణాకర్, మండల నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దోషుల్ని వెంటనే శిక్షించాలి. ఈరోజు ఏదైతే ఇప్పుడైతే మేము రాజకీయాలు మాట్లాడాం, రాజకీయాల జోలికి వెళ్ళాం, భవిష్యత్తులో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి పేదవాడికి మీరు ప్రకటించిన విధంగా అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా మీ మీ కార్యకర్తలు ఎవరైతే అగ్రెసివ్ గా ఉన్నారో, అందరూ కాదు కొంతమంది ఎవరైతే మరి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి వారిని కంట్రోల్ చేసి ఇలాంటి జరగకోకుండా అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సమన్వయం పాటించి మరి ఏవో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా తావివ్వకోకుండా సామరస్యపూర్వకంగా పోలీసుల మీద నమ్మకం ఉంచుదాం. వారు దోషులను శిక్షిస్తారు. మనం దోషుల్ని మరి వారు ఏ విధంగా వారికి చేరవేయాలో ఆ విధంగా ఎక్కడైతే తెలుస్తుంది, ఈ ఊర్లో కంపల్సరిగా తెలుస్తుంది ఎవరు చేశారనేది, కాబట్టి వారిని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సామరస్యపూర్వక వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా పల్లెల్లో జీవించాలని చెప్పి కోరుకుంటూ, అదే వైఎస్ఆర్సీపీ కోరుకునేదని చెప్పి తెలియజేసుకుంటూ, గెలుపు ఓటములు సహజం, ఓడిపోయినంత మాత్రమే కుంగిపోయేది లేదు, ప్రజల పక్షాన్ని నిలబడతాం, వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన్నే పోరాటం చేస్తామని చెప్పి ప్రజలకు మేలు జరిగే విధంగా పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యకర్తకు కూడా మరి ఏ ఇబ్బంది వచ్చినా వారికి అండదండలు అందిస్తూ ముందు కొనసాగుతాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధైర్యపడొద్దని చెప్పి మనం ఒక కన్స్ట్రక్టివ్ గా, ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మనం సహకరిద్దాం, ఆ విధంగానే ముందుకు వెళ్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదల పక్షపాతి. ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈరోజు మరి వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి డోర్ టు డోర్ మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అంద అందజేసినటువంటి మహానుభావుడిగా చరిత్రలో నిలిచిపోతాడు. ప్రజల్లో గెలుపు ఓటములు సహజం, ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యంలో ఆ అయినంత మాత్రాన కుంగేది లేదు. ఏదైనా సరే ప్రజల పక్షాన్ని నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ముందు కొనసాగుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరి ఈ యొక్క ఈ ఈ యొక్క సంఘటనకి ప్రతి ఒక్కరు కూడా కల్ప చెందకుండా మొక్కవోని ధైర్యంతో మన పార్టీని దాదాపు గత మూడు నాలుగు సార్లు గెలిపించుకుంటూ వస్తున్నారు. ఈ గ్రామం బలమైనటువంటి గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆ పార్టీ పరువు నిలబెడుతూ మరి సమన్వయం పాటించి ముందుకు కొనసాగాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుల్ని కార్యకర్తలు కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.